హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈరోజు మనం తక్కువ కూరగాయలతో సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దామా? ఈ సాంబార్ అన్నంలోకి చాలా బాగుంటుందండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి మూడు లవంగాలు వేసుకోవాలి. అలాగే చిటికెడు చెక్క పౌడర్, కొద్దిగా అల్లం, ఎండు కొబ్బరి, కొద్దిగా నీళ్లు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఇలా పేస్ట్లా పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు, ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కొత్తిమీర, పుదీనా, చిటికెడు పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్, గరం మసాలా, కొద్దిగా నీళ్లు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జారు మూత తీసి ఇలా పేస్ట్లా పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని అందులోకి కప్పు కందిబ్యాళ్ళు వేసుకుని నీళ్లు పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాళ్ళల్లోకి ముందుగా కట్ చేసిన క్యారెట్, బీన్స్, ఆలు, పొట్టు తీసుకున్న ఆలు, ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా, అలాగే అందులోకి నీళ్ళు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా నూనె. ఇప్పుడు వీటన్నింటినీ నీట్గా గంటితో కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఒక్క విజిల్ మాత్రమే వేయించుకోండి. రెండు విజిల్స్ వేయించుకుంటే కూరగాయలు మొత్తం కూరగాయలు సాఫ్ట్గా అయిపోతాయి. కూరగాయలు తిన్నప్పుడు అంతేం బాగోవు. స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్లో గాలి మొత్తం పోయేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి గంటితో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ సాంబార్కి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద బాండి పెట్టుకుని బాండీలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక సాసులు, ముందుగా కట్ చేసిన ఎర్రగడ్డలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపుని సాంబార్లోకి వేసుకోవాలి. పోపుని సాంబార్లోకి డైరెక్ట్ వేసుకోకండి, కొద్దిగా సాంబార్ వేసుకుని ఇప్పుడు పోపు మొత్తం సాంబార్లోకి వేసుకుని కలుపుకోవాలి. సింపుల్గా టేస్టీగా తక్కువ కూరగాయలతో సాంబార్ రెడీ అయిపోయింది. ఈ సాంబార్లో బ్యాళ్ళు ఎంత ఉడికితే అంత టేస్ట్ బాగుంటుందండి సాంబార్. ఈ సాంబార్ నేను అన్నంలోకి తిన్నానండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.